ఈరోజు బైబిల్ ధ్యానము: బల్యర్పణతో నిబంధన చేయుట. బల్యర్పణచేత నాతో నిబంధన చేసికొనిన నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడి. కీర్తనలు యాభైవ అధ్యాయము ఐదవ వచనము. బలి అర్పణ చేత మనము మన దేవునితో ఒక నిబంధన చేయవలెను. మనము చేయు ప్రతి నిబంధన ఏదైనా ఒక బలి లేక త్యాగంతో కూడినదిగా ఉండవలెను. అది ఒక సౌకర్యము లేక ఒక సంతోషము లేక మనకు ప్రియమైనదిగా ఎంచుకొనినదేదైనను అయి ఉండవచ్చును. దేవునితో నిబంధన చేయని వారు, జీవితమును సులువుగా ఎంచుకొనువారు ఉన్నతమైన వాటిని చేపట్టలేరు. నాతో నిబంధన చేసుకొనిన నా భక్తులను. క్రైస్తవ జీవితము ఒక నిబంధనతో ప్రారంభమగును. నీటి బాప్తిస్మమునందు మనము మన దేవునితో మొదటిగా ఒక నిబంధనలోనికి ప్రవేశించుచున్నాము. దాని మూలముగా ఆయన మన దేవుడుగాను, మనము ఆయన ప్రజలముగాను మారుచున్నాము. అటుపిమ్మట ఆత్మీయ జీవితంలోని ప్రతి మెట్టునందు మనము పలు విధములైన నిబంధనలను చేయుచు దినదినము దేవునికి మరింత సమీపస్థులముగా మారుచున్నాము. ప్రభువు మహిమలో ప్రత్యక్షమగు వరకు ఈ నిబంధనలను మనము నమ్మకముగా కాపాడుకొనవలెను. ఒక మనుష్యుడు పరిశుద్ధుడా కాదా అనునది అతడు తన దేవునితో చేసిన నిబంధనలలో స్థిరముగా నిలిచి ఉన్నాడా లేదా అను దాని మూలముగా నిరూపింపబడుచున్నది. ప్రభువు ప్రత్యక్షమగు కాలము సమీపించియున్నది. నా భక్తులను పరిశుద్ధులను నా యొద్దకు సమకూర్చుడి అను ఆయన యొక్క ప్రకటనను మనము అతి త్వరలో వినబోచున్నాము. అప్పుడు ప్రభువుతో బల్యర్పణ చేసిన వారు, దాని యందు అంతము వరకు నమ్మకముగా యుండిన వారు ఆయన యొక్క నిత్య గృహమునకు సమకూర్చబడుదురు. దేవుని బిడ్డ, నీవు ఆ గుంపులో కనబడుదువా? ఆలోచించుము. బలియాగమైన నీ త్యాగ ప్రేమకు నిబంధనతోనే బలి అర్పణగా అర్పించి నీదు సేవ చేసేదా ప్రభువా, ఆ రమ్య సియోన్ కొండను చేర్చుమయా. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.